స్థానిక సంస్థల ఎన్నికల ఫైట్ను తెలంగాణ కమలనాథులు లైట్ తీసుకుంటున్నారా? ఎలక్షన్ ఫైట్లో నిలబడతారా, తడబడతారా? క్యాడర్ను లీడర్లుగా మార్చుతారా, వదిలేస్తారా? లోకల్ వార్ రెస్పాన్సిబిలిటీ ఎవరిది? పార్టీ చూసుకుంటుందా? ఎంపీలు బాధ్యత వహిస్తారా? కాషాయ పార్టీ అసలు లెక్కలేంటి? ఆ వివరాలు ఈ స్టోరీలో చూద్దాం.
తెలంగాణ పల్లెల్లో ఓవైపు దసరా సందడి జరుగుతుంటే మరోవైపు లోకల్ వారికి ప్రధాన రాజకీయ పార్టీలు రెడీ అవుతున్నాయి. రిజర్వేషన్లు, ఆశావహుల హడావుడి Congress, BRS పార్టీలో కనిపిస్తున్నాయి. కాషాయ పార్టీలో మాత్రం చడీ చప్పుడు లేదు. లోక్సభ స్థానాలు గెలిచారు, లోకల్ క్యాడర్తో పనేంటి అన్నట్లుగా నాయకత్వం వ్యవహరిస్తోందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. క్యాడర్ను లీడర్లుగా మార్చే ఎన్నికలపై కాషాయ పార్టీ దృష్టి పెట్టకపోవడంపై క్షేత్రస్థాయి నేతలు నారాజవుతున్నారు. పార్టీలో అంతర్గత పోరుతో నేతలు సతమతమవుతున్నారు. రాష్ట్ర కమిటీ రాజేసిన చిచ్చు ఇంకా ఆరలేదు. ఎంపీలు, ఎమ్మెల్యేలకు పార్టీలో తగిన ప్రయారిటీ దక్కడం లేదని రగిలిపోతున్నారు. ఈ నేపథ్యంలో లోకల్ వార్ రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకుంటారనే దానిపై చర్చ సాగుతోంది. పట్టణ ప్రాంతానికే పరిమితమైన బీజేపీ పల్లెల్లోనూ పాగా వేసేందుకు ఈ లోకల్ బాడీ ఎలక్షన్లను వాడుకునేందుకు ప్లాన్ చేస్తోంది. రాష్ట్రంలో బీజేపీ 8 ఎమ్మెల్యే సీట్లు, 8 ఎంపీ సీట్లు, ఎమ్మెల్సీలను గెలుచుకుని సత్తా చాటింది. అదే విజయోత్సాహాన్ని పల్లెపోరులోనూ ప్రదర్శించాలని భావిస్తోంది. స్థానిక ఎన్నికల్లో ఆయా జిల్లాలు ఖచ్చితంగా గెలిచి తీరాలని హైకమాండ్ రాష్ట్ర నేతలకు ఆదేశించినట్టు తెలిసింది. ఇందులో భాగంగా ఇప్పటికే బూత్ లెవెల్ నుంచి రాష్ట్ర స్థాయి వరకు వర్క్షాప్లను సైతం నిర్వహించింది. హామీల అమలులో జాప్యంపై Congress సర్కారును కార్నర్ చేస్తోంది. అదే సమయంలో BRS 10 ఏండ్లు రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిందని వారి అవినీతి అక్రమాలను ఎండగట్టేందుకు రెడీ అవుతోంది. మరోవైపు పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తన మార్కు చూపించేందుకు పార్టీ చీఫ్ రామచంద్రరావు కొత్త పంథా అనుసరిస్తున్నట్లు పార్టీలో చర్చ నడుస్తోంది. ఇటీవల జరిగిన పదాధికారుల సమావేశంలో నేతలంతా గ్రేటర్ హైదరాబాద్ వదిలి పల్లెబాట పట్టి పార్టీ బలోపేతానికి కృషి చేయాలని సూచించారు. జిల్లాల్లోనూ వర్క్షాప్లు నిర్వహించి కార్యకర్తలకు, ముఖ్య నేతలకు ఎన్నికల వ్యూహరచనపై దిశానిర్దేశం చేయనున్నట్లు తెలిసింది. ఇందులో భాగంగా రామచంద్రరావు త్వరలో జిల్లాలో పర్యటించనున్నారు. అలాగే స్థానిక ఎన్నికల్లో మెజారిటీ స్థానాలు దక్కించుకోవడం ద్వారా తనకు ఎదురవుతున్న మొదటి పరీక్షలో విజయవంతం కావాలని భావిస్తున్నారు. అయితే అక్కడ ఎంపీలకు, ఎమ్మెల్యేలకు, పార్టీ నేతలకు మధ్య పొసగడం లేదు. పార్టీ జిల్లా అధ్యక్షులు, ఎంపీలు ఎవరికి వారే అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. తమ లోక్సభ నియోజకవర్గాల వరకు పూర్తిస్థాయి బాధ్యతలు ఇస్తేనే ఎన్నికల ఫైట్లో పార్టీ అభ్యర్థుల గెలుపు కోసం పనిచేస్తామని ఎంపీలు స్పష్టం చేస్తున్నారట. పార్టీ జిల్లా అధ్యక్షుల నిర్ణయాలే ఫైనల్ అంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో తాము ఏమీ చేయలేమని కరాఖండిగా చెబుతున్నట్టు తెలుస్తోంది. పార్టీ జిల్లా అధ్యక్షులకు, ఎంపీలకు మధ్య క్యాడర్ నలిగిపోతోంది. మరి కార్యకర్తలను నాయకులుగా తయారు చేసే ఎన్నికలపై పార్టీ ఎలా సమీక్షా సమావేశాలు నిర్వహించలేదు. గతంలో లోకల్ బాడీ ఎన్నికల కోసం కమిటీలు వేస్తామని చెప్పిన పార్టీ నేతలు ఆ దిశగా ఎలాంటి ఆలోచన చేయడం లేదట. జిల్లా పరిషత్లతో కనీసం డబుల్ డిజిట్ సాధిస్తేనే వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగగలమని కాషాయ పార్టీ నేతలు అంతర్గతంగా చెప్పుకుంటున్నారు. నల్గొండ, వరంగల్, ఖమ్మం లాంటి ఉమ్మడి జిల్లాల్లో పార్టీకి కనీసం బలమైన క్యాడర్ లేదు. ఆ జిల్లాలో పార్టీ బలోపేతం కోసం పార్టీ ఎలాంటి యాక్షన్ ప్లాన్ లేదు. లోకల్ బాడీ ఎన్నికల్లో తమ సత్తా చాటుకుంటామని పార్టీ నేతలు చెబుతున్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు కమల సారథి రామచంద్రరావు ముందున్న పెద్ద సవాల్. కాషాయ దళపతి ఎన్నికల సవాల్ను ఏ విధంగా అధిగమిస్తారో చూడాలి మరి.